మైసన్నగూడెం గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన తెదేపా వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి మాజీ ఎంపీ మాగంటి బాబు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తుందని, రానున్న రోజుల్లో తెదేపా అధికారంలోకి రావడం ఖాయమని అన్నారు. పోలవరం ప్రాజెక్ట్, అమరావతిలను గాలికి వదిలేశారని, చంద్రబాబు హయాంలో చేపట్టిన పనులను వైసీపీ అధికారంలోకి వచ్చిన అనంతరం వాటిని అర్ధరాంతరంగా ఆపేశారని విమర్శించారు.
ఈరోజు ఏంటో మీ అందరూ తెలుసు కదా, ముక్కోటి ఏకాదశి. ఆ సందర్భంగా ఇవాళ మేము రావటమే కాకుండా గ్రామానికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కళ్ళ స్వాగతం పలకడమే కాకుండా ఇవాళ మా చేతుల మీద, అందరి చేతుల మీద ఒక గొప్ప వ్యక్తి విగ్రహం ఓపెన్ చేయటం అంటే ఇది మామూలు విషయం కాదు, ఇది మామూలు విషయం కాదు. అలాగే ముందుగా మన రాజ్యాంగం రాసిన ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ ఎన్టీఆర్. వీళ్ళు ముగ్గురితో పాటు గట్టిగా మీరు అనాలి, చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. నాలుగున్నర సంవత్సరాలు అయింది పరిపాలనలో. మీరందరూ కూడా అబ్జర్వ్ చేసి ఉంటారు ఎంత తప్పు జరుగుతుందో రాష్ట్రంలో, ఏం చేయగలుగుతున్నాడు ఈ ముఖ్యమంత్రి. చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన అక్రమ అరెస్టులు కానీ, లోకేష్ బాబు గారి పాదయాత్రలో కానీ, అన్ని రకాలుగా పవన్ కళ్యాణ్ గారి మీద కూడా అన్ని రకాలుగా ఇబ్బందులు. ఈ రాష్ట్రం పుట్టిన తర్వాత ఇలాంటి ముఖ్యమంత్రిని ఎప్పుడో చూసారా తమ్ముళ్ళు? మిమ్మల్ని అడుగుతున్నా, మా ఎస్సీ వర్గం సంబంధించిన మనుషులు కూడా చెప్పాలి. మేమనేది ఒక పార్టీకి వ్యతిరేకం కాదు, కానీ గతంలో అందరూ తప్పు చేశాం. ఒక్కసారి ఓటేయమన్నాడు జగన్మోహన్ రెడ్డి, మనం నమ్మాం. అన్ని కులాల వాళ్ళు వేశారు, కమ్మలు వేశారు, కాపులు వేశారు, ఎస్సీలు వేశారు, బీసీలు వేశారు, మైనార్టీలు వేశారు. కేవలం రాజశేఖర రెడ్డి గారిని గుర్తుంచుకుని అంతకన్నా గొప్ప పని చేస్తాడని. ఇప్పుడే రోడ్డు మీద ఆగినప్పుడు చెప్తున్నారు, చిన్న ఫౌండరీ అతను చెప్పాడు, ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల నాకు ఇరవై లక్షలు నష్టం సార్ అన్నాడు. ఏంటి బాబు అన్న, కరెంటు బిల్లు కానీ అనే రకాల నిత్యావసర సరుకులు కానీ ఒక్కొక్క కుటుంబానికి లెక్కేస్తా అంటే ఎంత నష్టం మీరు ఆలోచించుకోండి. నేను వస్తా ఈ గ్రామం గురించి మాట్లాడతాకి తర్వాత మీకు కొన్ని విషయాలు చెప్పాలి. గతంలో ఎప్పుడన్నా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడన్నా ఇబ్బంది పెట్టారో తమ్ముళ్ళు మిమ్మల్ని? సరుకులు కానీ, గ్యాస్ కానీ, పెట్రోల్ కానీ అన్ని రకాలుగా పేద ప్రజలకు ఇవ్వాలన్న ఆలోచనతోనే ఆనాడు నందమూరి తారక రామారావు పార్టీ పెట్టారు. ఇవాళకి ఇవాళ మీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు లాగానో, బాబు జగ్జీవన్ రామ్ లాగానో మీ పేటల్లో విగ్రహాలు ఎలా పెడుతున్నారో, మరి ఇంత గొప్ప వ్యక్తి విగ్రహం పెడతామంటే ఈ మైసన్నగూడెం జంగా రోడ్లు మనం చేసుకున్న అదృష్టం అని చెప్పి నేను భావిస్తున్నాను మీ అందరినీ కూడా.
నేను అనేది ఒకటే, రాజకీయాల్లో చాలా మంది చూసుంటారు, ఎంపీలు చూశారు, ఎమ్మెల్యేలు చూశారు, మీరందరూ కూడా ఎన్నో రకాలుగా కష్టపడి పనిచేస్తేనే వాళ్ళు గెలుపు పొందారు. ఇవాళ ఎమ్మెల్యేలు మార్చడం కాదు, అసలు జగన్మోహన్ రెడ్డి మార్చాలి మనం, అవునా కాదా? అవుననుకుంటే గట్టిగా టప్పట్లు కొట్టిన అందరూ జగన్మోహన్ రెడ్డి మార్చాలి. నువ్వు చేయటం వల్ల, నువ్వు చేసిన అవినీతి వల్ల మిగతా వాళ్ళందరూ కూడా నీ అడుగుజాడలో నడిచి కోట్లాది రూపాయలు సంపాదించుకున్నారు. ఇవాళ పాప మహాతల్లులు అంగన్వాడీ టీచర్లు రోడ్డు మీద చేస్తారు. వాళ్ళ పన్నెండో రోజు ఎంత కష్టం ఉంది కాకపోతే వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి ఆడ ఆడవాళ్ళందరూ కూడా వచ్చి కూర్చొని చేస్తున్నారు. మీరు అర్థం చేసుకోండి. నేను అనేది ఒకటే, పరిపాలన చేత కాదు, అభివృద్ధి చేత కాదు, కానీ నీ చేతనైందల్లా అవినీతి. కొండలు తవ్వుకుంటాం, గుట్టలు తవ్వుకుంటాం, షిప్పింగ్ యార్డు తవ్వుకుంటాం, ప్రతిదీ కూడా వనరులుగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఏముందో మీరు దోచుకున్నారు. ప్రజలకు తెలుసు. అమ్మ మహిళలు మీకు తెలుస్తుందా? మరి స్థలం దాత ఇచ్చింది మీ ఎవరో ఇక్కడ పేరు ఎక్కడ? రాంబాబు గారు ఎక్కడ? ఏమండి ఆ ఇల్లు మీ మందేనా? ఇప్పుడు ఈ స్థలం ఇచ్చారని చేత ఇల్లు లేచిపోతుంది రేపు. మీరు స్థలం ఇచ్చారు ఎన్టీఆర్ విగ్రహం అనగానే ఇప్పుడు ఎవరో చెప్తారు ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, లేదా లైవ్ ద్వారా చెప్తారు, రాంబాబు గారు స్థలం ఇచ్చారంట, ఆ ఇంటి ఎదురుకుండానే ముందు ఆ ఇల్లు కబ్జా చేయమని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. వ్యవస్థల్ని నాశనం చేశారు మొత్తం అంతా కూడా. అభివృద్ధి చేయకపోయినా మేము బాధపడలా. ఏ రకంగా ప్రజలకి నువ్వు పేద ప్రజలకు మాట ఇచ్చావో అది చేయాల్సిన ధర్మం నీకుంది ముఖ్యమంత్రి గారు. ఎన్ని అంశాలు చూసుకున్నా ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలు మీరు చేసిన ఘనకార్యం ఒక్కటి చెప్పానండి. కేవలం పేదవాళ్ళకి ఏం తెలియదు కదా.